గైస్, ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఎందుకంటే నా లాస్ట్ వీడియోలో అంబాసిడర్ ట్రైనర్గా ఎవరైతే ఉన్నారో, అంబాసిడర్ అవ్వడానికి ఎవరైతే ట్రైనర్గా ఉన్నారో వాళ్ళకి కంటెంట్ ఎలా పోస్ట్ చేయాలి, ఏ రోజు ఏ కంటెంట్ పోస్ట్ చేయాలని ఒక వీడియో చేశాను. మీరు ఆ వీడియో కానీ ఇంకా చూడకపోతే పైన I cards ఇంకా ఎండ్ స్క్రీన్లో వేస్తాను, చూసేయండి. ఈరోజు అంబాసిడర్ ట్రైనింగ్లో ఉన్న వాళ్ళు డే వన్ డే వన్ ఏ కంటెంట్ పెట్టాలనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసి చేయండి. అంటే టెలిగ్రామ్ ఆన్బోర్డింగ్ ఛానల్లో వాళ్ళ ఇంటర్లింక్ టీము ఏ రోజు ఏ కంటెంట్ పోస్ట్ చేయాలనేది ఒక ఫామ్, ఒక డాక్యుమెంట్ అనేది ఇచ్చారు. ఆ డాక్యుమెంట్ మొత్తం చూపించి నేను ఒక వీడియో చెప్పా. ఆ వీడియోలో ఏ రోజు ఏ కంటెంట్ పోస్ట్ చేయాలనేది నేను చెప్పా. ఆ వీడియో చూడండి. డే వన్ ఏ కంటెంట్ పోస్ట్ చేయాలనేది ఈ వీడియోలో చూసి పోస్ట్ చేయండి. పోస్ట్ చేసి మిగతా day two, day three, day four, day five, day six, అలాగే డే సెవెన్ ఇలా వారానికి ఏ ఏ కంటెంట్ అయితే పోస్ట్ చేయాలో అవన్నీ నా టెలిగ్రామ్ ఛానల్లో నేనైతే పిన్ చేస్తా. మీరు ఎవరైతే అంబాసిడర్ ట్రైనర్గా నా ఐడి నా ఐడి వచ్చేసి five nine seven four six one, ఈ ఐడితో ఎవరైతే అంబాసిడర్గా మామూలు అప్లై చేస్తారో వాళ్ళకి నేనైతే ఏ రోజు ఏ కంటెంట్ పోస్ట్ చేయాలని వీడియో రూపంలో పెడతా. నా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. డిస్క్రిప్షన్లో జాయిన్ అయ్యి పైన అప్లై చేయండి. అంబాసిడర్కి మామూలు ఫామ్ అనేది పైన పిన్ చేసి ఉండిద్ది, నన్ను అప్లై చేయండి. అప్లై చేసి నా ఇంటర్లింక్ ఐడితో అప్లై చేయండి. మీకు ఈరోజు ఈ వీడియోలో డే వన్ కంటెంట్ ఎలా పోస్ట్ చేయాలో చూస్తున్నా, చూసి చేసేయండి.
ఇంటర్లింక్ ట్రైనర్ ఎవరైతే ట్రైనింగ్ చేస్తున్నారో వాళ్ళకి డే వన్ టాస్క్ వచ్చేసి ఇంటర్లింక్ వైట్ పేపర్ ఏదైతే ఉందో దాని మీద ఒక పోస్ట్ అనేది క్రియేట్ చేయాలి. దానికోసం మీరు ఇంటర్లింక్ వైట్ పేపర్ ఏదైందో దాన్ని మొత్తం చదవక్కర్లా, దాన్ని జస్ట్ చాట్ జీపీటీలోకి వచ్చి ఇంటర్లింక్ వైట్ పేపర్ గురించి నీకేమన్నా తెలుసా అని అడగండి. అది తెలుసని మొత్తం చదివి ఇన్ఫర్మేషన్ ఇచ్చి కదా, తర్వాత then then give me two to three lines content about inter interlink white paper, send కొట్టి. ఇప్పుడు టూ టు త్రీ లైన్స్ ఎందుకంటే ఇప్పుడు మనకి వెరిఫైడ్ బ్యాడ్జెస్ ఎవరికైతే ఉన్నాయో ఎక్స్లో వాళ్ళకి ఏంటంటే మ్యాటర్ ఎక్కువ పోస్ట్ చేసుకోకూడదు. మ్యాక్సిమం యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఫ్రీ వర్షన్ యూజ్ చేస్తారు కాబట్టి మనకి కొంత మ్యాటర్ అనేది ఎక్స్లో పోస్ట్ చేయగలం. అందుకని కొంచెం మ్యాటర్ అనేది కట్ చేసుకున్నాం. ఇప్పుడు InterLink white paper explains a human centric blockchain where real verified human power net power the network ఇలా ఇచ్చింది కదా, కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చింది. ఓవరాల్గా మొత్తం వైట్ పేపర్ మీద కొన్ని డీటెయిల్గా కొంత మ్యాటర్ అనేది ఇచ్చింది. ఇప్పుడు ఈ మ్యాటర్ ఇచ్చిన తర్వాత then generate an image on the above content post చేయండి. ఈ పోస్ట్ చేసిన తర్వాత అదే మీకు ఒక ఇమేజ్ అనేది జనరేట్ చేసి ఇచ్చేసింది. ఇమేజ్ అనేది జనరేట్ చేసి ఇచ్చిన తర్వాత ఆ ఇమేజ్ డౌన్లోడ్ చేసుకొని ఈ మ్యాటర్ ఏదైతే ఉందో ఈ మ్యాటర్ను కాపీ చేసుకొని మీ ఎక్స్ మీ టే ఎక్స్ ఏదైతే ఉందో ట్విట్టర్ అకౌంట్ అందులోకి వెళ్ళి అప్లోడ్ చేసుకోండి. ఇగో చూడండి, ఇమేజ్ కూడా జనరేట్ చేసింది కదా. ఇది ఇమేజ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ పైన సేవ్ ఉంది కదా, సేవ్ బటన్ మీద క్లిక్ చేసి ఇమేజ్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ మ్యాటర్ని కాపీ పేస్ట్ చేసుకొని ఇంటర్లో ఈ ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేసేయండి. పోస్ట్ చేసి ఆ లింక్ అనేది మీరు ఆ పర్ఫార్మెన్స్ ట్రాకర్లో ఇంకా ట్రైనర్ టెలిగ్రామ్ గ్రూప్ ఉంది కదా ఇంటర్లింక్ది, అందులో పోస్ట్ చేయండి. అందులో పోస్ట్ చేయటం వల్ల ఏంటంటే మీకు అందులో కొంతమంది ఈ ట్రైనర్గా ఎవరైతే ట్రైన్ అవుతున్నారో అంబాసిడర్స్ వాళ్ళు చూస్తారు. వాళ్ళు చూసి మీ ఎక్స్ ప్రొఫైల్ ఏదైతే ఉందో, మీ కంటెంట్ ఏదైతే పోస్ట్ చేశారో అందులో దాని మీద క్లిక్ చేసి చూస్తారు ఏందని. దానివల్ల మీకు వ్యూస్ వస్తాయి. ఎక్కువ వ్యూస్ వస్తే మీ పర్ఫార్మెన్స్ని బట్టి వీళ్ళు మార్క్స్ అనేది ఇస్తారు. సో ఇది day one task. Day two task వచ్చేసి
డే టూ టాస్క్ మీకు కావాలంటే చెప్పాను కదా, టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే ఎవరైతే నా రెఫరల్తో అంబాసిడర్ అవ్వటానికి అప్లై చేశారో వాళ్ళకి నేనైతే పెడతాను ఏ రోజు ఏ కంటెంట్ అయితే పోస్ట్ చేయాలని. మీరు ఏమాత్రం లేట్ చేయకుండా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే టెలిగ్రామ్ ఛానల్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగమని చెబుతున్నా వాళ్ళకి, అంటే మెయిన్ గ్రూప్లో మెసేజ్ చేస్తానికి లేదు, పైన ప్రొఫైల్లోకి వెళ్ళి డిస్కస్లో కొడితే మనకు వేరే చాట్ ఓపెన్ అయ్యింది గ్రూప్ది, అందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. అది మీకు ఎలాగో ఇప్పుడు నేను చూపిస్తాను, చూసి అలా చేయండి. గ్రూప్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, దాంట్లో క్లారిఫై చేసుకోవచ్చు మనం. గైస్, మీకు చెప్పాను కదా అంబాసిడర్ ట్రైనర్గా ఉన్న వాళ్ళకి వాళ్ళ కంటెంట్ ఎలా పోస్ట్ చేయాలి, ఏ విధంగా వాళ్ళైతే మార్క్స్ ప్రొవైడ్ చేస్తారని చెప్పాను కదా. ఆ వీడియోస్ అయితే ఈ వీడియోసే. ఈ వీడియోస్ చూసి చూసి నేర్చుకోండి కంటెంట్ ఎలా పోస్ట్ చేయాలి, వాళ్ళు ఏ విధంగా మార్క్స్ అనేది కంటెంట్ పోస్ట్ చేసినందుకు ఇస్తున్నారని డీటెయిల్గా చెప్పా. దాన్ని బట్టి మీరు కంటెంట్ ఎలా పోస్ట్ చేయాలో డిసైడ్ అవ్వండి. మీరు ఆ వీడియోలోకి వెళ్ళి ఫస్ట్ టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అవ్వండి.
ఈ యొక్క డిస్క్రిప్షన్ ఉంది కదా, ఈ డిస్క్రిప్షన్లోకి వెళ్ళి టెలిగ్రామ్ ఛానల్ ఉంది కదా, ఆ టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ లింక్ మీద క్లిక్ చేసి
So guys, welcome back to another video. ఈ వీడియోలో నేను మీకు పోయిన వీడియోలో చెప్పాను కదా, అంబాసిడర్కి.
టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ జాయిన్ అయిన తర్వాత ఇక్కడ మనకి ప్రొఫైల్ ఉంది కదా, ఈ ప్రొఫైల్లోకి వెళ్ళి ఇక్కడ డిస్కస్ అని బటన్ ఉంది కదా, ఈ డిస్కస్ మీద కొట్టారనుకో డైరెక్ట్ గ్రూప్ చాట్లోకి వస్తారు. ఆ గ్రూప్లో మీరు ఏమైనా మెసేజ్ చేయొచ్చు, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగచ్చు. ఇలా గ్రూప్లో చాట్ చేయండి. మీకు మనకి మెయిన్ గ్రూప్లో వచ్చేసి నేను పోస్టులు అనేవి పెడతా. ఇదిగో చూడండి, ఇక్కడ అంబాసిడర్కి ఎలా అప్లై చేయాలి, వాళ్ళ మార్క్స్ అనేది ఏ విధంగా ప్రొవైడ్ చేస్తారని ఇలా పిన్ చేసి ఇలా మెయిన్ టాపిక్స్ ఏ అయితే ఉన్నాయో ఈ మెయిన్ గ్రూప్లో అవి అయితే పోస్ట్ చేస్తాను. మనకి ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్ ఈ గ్రూప్ గ్రూప్ చాట్లోకి వచ్చి మీరైతే డౌట్స్ క్లారిఫై చేసుకోవచ్చు. సో ఇలా గ్రూప్ చాట్లోకి మెసేజ్ చేయండి. చాలామందికి తెలియక మెసేజ్ చేయట్లేదు, వాళ్ళకన్నా డౌట్స్ కూడా అడగట్లేదు. ఈ వీడియో చూసి మెసేజ్ అనేది చేయండి. So thank you.